Preview, preview.
వాడు ఒక్కిల్లేనా యాదవుడే, వాడు తెలుసుకోలేక.
టౌన్లో టౌన్లో జరిగేది చెప్పకపోతే మన బాధ్యత తప్పు.
నాయంద్రం అండి, నమస్కారం. మాకు పింఛన, అమ్మఒడి డబ్బులు, రైతు భరోసా, నలభై ఐదు సంవత్సరాలు ఇవన్నీ తీసుకుంటే నీతి గల లంజి అయితే జగన్ జగన్కి ఓటేయాలి. ఓటు అయిపోతే కొత్త కొత్త సున్నం పెడతా ఇవన్నీ ఇంకా ఉంటానండి మమ్మల్ని. అది నన్ను కొడతంటే మా తమ్ముళ్ళని అడ్డం వస్తే వచ్చి మా అబ్బాయిని కొట్టారు, గొడ్డలు తీసుకుని నరికారు. మాకు న్యాయం చేయండి మీరే.
ఎవరు?
వాలంటీర్ సాగరం, వంగల సాగరం వాలంటీరు.
ఎప్పుడు జ- ఎప్- ఎప్పుడు జరిగింది ఈ సంఘటన?
అది ఇలా ఏడింటికి, రాత్రి ఏడింటికి.
ఉమ్.
మీరే న్యాయం చేయాలండి.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే నేను పని పోయి వచ్చిన, పని పోయి వస్తుంటే మా మరదల్ని డాక్టర్ డబ్బులు వేయటానికి కానీ ఆ టైంకి వచ్చిన, వచ్చి దాన్ని వచ్చినట్టు నేను పోతుంటే ఓరిని తిడతా వెనక్కి తిరిగి చూడంగానే ఇంకా మాట అంటారు. వెనకొచ్చి టీవీ బాగా కొట్టిండు, ఫ్రిడ్జ్ బాగా కొట్టిండు, మంచాలు ఎరగొట్టిండు, మా అన్ని ఆగం చేసిండండి. సామాను చీరలు మొత్తం మా ముసలిదాన్ని కొట్టిండు, అన్నీ చేసారు.
మీరు డబ్బులు.
మీరే మాకు న్యాయం చేయండి.
అన్నారు పోలీసులు.
పోలీసులు మాకు న్యాయం చేయమని రథలకి మమ్మల్ని తీసుకో కేసు కూడా తీసుకోలేదండి.
ఉమ్.
మీరు ఈడీ వాళ్ళు మాకు న్యాయం చేయాలి. మేము ఏడింటికి వచ్చినాం, ఏడికి ఏడింటికి వచ్చినా మమ్మల్ని పట్టించుకోలేదు. మేము ఎటు పోవాలి అసలుకి? మమ్మల్ని న్యాయం చేయాలి. టీడీపీలోకి జగన్ పార్టీలో పోయిన టీడీపీ రా పోయినారని మాకు జగన్ పార్టీలోకి వస్తారా రారని మమ్మల్ని ఈ పని చేసే రోజులకి నాలుగు రోజులకి మూడు రోజులకి మీరే మమ్మల్ని న్యాయం చేయాలి మా ఇద్దరికి.
నాగలక్ష్మి నా పేరు, కాకనవారిపాలెం గ్రామం, కారంపూడి మండలం. మేము రాత్రిపూట నిద్రపోతుంటే వాలంటరీ సాగరు, వంగల సాగర్ వాలంటరీ వచ్చి మా తాతయ్యని కడియం ఏలిగా నీ పెళ్ళాన్ని దెంగ అని తిడితే మా మామయ్య వాళ్ళు వచ్చి బయటికి తిట్టారు. తిట్టంగానే లోపలికి వెళ్ళి ఆ రోజు నైట్ గడిచింది. తెల్లారిపూట ఉదయాన్నే మా మామయ్య బయటికి వెళ్ళి వేరే ఆమె ఏందిరా రాత్రి గొడవ అని జరిగితే ఇటు సంగతి అని చెబుతుంటే మా మామయ్యని కొట్టుకుంటూ తీసుకొని వచ్చారు. మా నలుగురికి, మా ముగ్గురు మామయ్యలకి దెబ్బ తగిలింది, మా తాతయ్య దగ్గర దెబ్బ తగిలింది. హాస్పిటల్కి వెళ్ళారు. ఇంతవరకు ఏం తెలియలేదు సార్ మాకు. అయితే మాడిజాం పూట మేము వస్తుంటే మమ్మల్ని కూడా కొట్టారు సార్. ఆడవాళ్ళని చూడకుండా పింఛన్లు తీసేస్తా మీ కొత్తలు కోస్తానని మమ్మల్ని అందరిని తిడుతున్నారు సార్. అయితే పింఛన్ తీసేస్తా కమ్మలు పెళ్ళాలని దెంగ జగన్కు ఓటేయండి అని మమ్మల్ని అందరినీ కూడా తిట్టి మమ్మల్ని బజార్లో అమ్మట ఉరికిస్తున్నాడు సార్. వాలంటరీ సాగరు మాకు చాలా ఘోరంగా ఊర్లో బతకలేకపోతున్నాం సార్. ఈ రోజున అసలు మేము అన్నం తినకుండా తిప్పలు పడి ఉదయం నుంచి సాయంత్రం వరకు జైలు పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురు ఉన్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్. ఎట్టైనా మేము ఇళ్ళల్లో బ్రతకలేకపోతున్నాం, పసిపిల్లలు పెట్టుకొని ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు సార్. మీరే న్యాయం చేయండి సార్.
Police station.
Police స్టేషన్లో కేసు పెడితే మమ్మల్ని తీసుకోవట్లేదు సార్, మమ్మల్ని తీసుకోవట్లేదు, మీరు బయటికి వెళ్ళండి అమ్మా అని అంటున్నారు సార్. మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదు సార్. దెబ్బలు తగిలి వాళ్ళ హాస్పిటల్లో ఉండి వాళ్ళని తీసుకొద్దామన్నా కూడా మాకు కుదరటం లేదు సార్. పోలీసులే మమ్మల్ని బయటికి వెళ్ళమంటున్నారు సార్. పగలగొట్టి, బీరువాలు పగలగొట్టి, మంచాలు పగలగొట్టి, డబ్బులు, బంగారం, పట్టీలు అన్ని తీసుకెళ్లారు సార్. మమ్మల్ని కొట్టిందే కాక ఆయన వాలంటీర్ సాగర్ తగల తలకాయ పగల కొట్టుకుని రక్తాన్ని పూసుకొని పోలీస్ స్టేషన్లో మేము మీ గుడ్లు ఇడిసి చెబుతున్నాడు సార్. అర్థం కావట్లేదు, మా మీద కొట్టి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మాకేం చేయాలి అస్సలు అర్థం కావట్లేదు సార్. మా అమ్మ అయితే హాస్పిటల్లో ఉంది సార్. ఏం చేయాలి నాకు అస్సలు అర్థం కావట్లేదు సార్. మా నాన్న మేము మాకు ఎవరు లేరు సార్. అసలుకి మేము అందరం కూడా ఒకటైనా కూడా మమ్మల్ని వేరు చేస్తున్నారు సార్. వాలంటీర్ ఒక్కడై మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నారు సార్. అసలు ఏం చేయాలి మాకు సార్? న్యాయం చెప్పండి సార్. మీరు న్యాయం చెబుతారని మీ దగ్గరకు వచ్చినా సార్. మీరు కూడా న్యాయం చెప్పపోతే మేమందరూ చావటమే సార్. మీరే మాకు న్యాయం చెప్పబండి నేను అడుగుతున్నాను సార్. మీ జగన్ కోటేయండి అని మమ్మల్ని తిడుతున్నారు సార్. జగన్ కోట అయిపోతే మీ కుత్తలు కొత్తానని తిడుతున్నారు సార్. ఏం చేయాలి మాకు అర్థం కావట్లేదు సార్. ఎవరికైతే ఓటు మాకు ఎవరు ఏమి ఇట్లేదు సార్. ఆయన మమ్మల్ని ఎందుకు తిట్టారా వాలంటీర్ సార్? వాలంటీర్లను పెట్టి బజార్లో అమ్మటి తిప్పి వాలంటీర్కి పెత్తనాలు ఇచ్చి మమ్మల్ని అందరిని అల్లాడిస్తున్నారు సార్. వాలంటీర్ని తీసేయమని మనసారి నేను అడుగుతున్నాను సార్. దయచేసి వాలంటీర్లను అయితే పెట్టొద్దు. వాలంటీర్ పెట్టి ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయి సార్. దయచేసి వాలంటీర్ని తీసేయమని అడుగుతున్నా.